గణతంత్ర దినోత్సవ వేడుకల్లో భాగంగా టీడీపీ ఆధ్వర్యంలో గోదావరిఖని టీడీపీ కార్యాలయంలో టీడీపీ నాయకులు పెద్దపల్లి సత్యనారాయణ మువ్వన్నెల జెండాను ఆవిష్కరించారు. ఈ మేరకు టీడీపీ నాయకులతో కలిసి జాతీయ గీతాన్ని ఆలపించారు. ఈ సందర్భంగా టీడీపీ నాయకులు పెద్దపల్లి సత్యనారాయణ మాట్లాడుతూ భారత రాజ్యాంగం ఆమోదించిన రోజున గణతంత్ర దినోత్సవం జరుపుకోవడం జరుగుతుందని, ప్రజలంతా గణతంత్ర దినోత్సవ వేడుకలను సంతోషంగా జరుపుకోవాలని సూచించారు.
దేశవ్యాప్తంగా 76వ రిపబ్లిక్ డేను ఇలా భారత జరుపుకుంటూ ఉన్నాం. ఈ జనతంత్ర వేడుకల్లో ప్రతి పౌరుడు కూడా, భారతదేశంలో ప్రతి ప్రజలు కూడా పాల్గొని ఈ పండుగను ఎంతో ఘన విధంగా ఘనంగా చేసుకుంటా ఉన్నాం. ఎందుకంటే ఆనాడు భారత రాజ్యాంగం ఈ రోజు నుంచే అమలైంది కాబట్టి ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉంటూ ఇవాళ ఏదైతే రాజ్యాంగపరమైన ఫలాలు అనుభవిస్తున్నామో ఆనాడు బాబాసాహెబ్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగాన్ని ఇలా అమలు చేసుకుంటున్న రోజు కాబట్టి ఇటువంటి రోజు అందరం కూడా జరుపుకోవడం చాలా సంతోషకరం. ఏదైతే ఇవాళ బడుగు బలహీన వర్గాలు, పేద ప్రజలందరూ కూడా ఈ రోజు బతుకుతున్నారంటే కేవలం అంబేద్కర్ ఆనాడు రాసిన రాజ్యాంగం వల్లనే ఇవాళ జనమంతా బతుకుతూ ఉన్నారు.
ఎందరో మహానుభావులు త్యాగఫలమే ఈ రోజు మనకు ఈ యొక్క ఫలాలు అనుభవిస్తూ ఉన్నాము. ఆనాడు ఎందరో మహానుభావులు వల్ల ఈ రోజు ఈ ప్రజలంతా కలిసి ఈ పండుగ చేసుకుంటా ఉన్నారు. మనకు దసరా దీపావళి కాదు, ఈనాడు దేశ ప్రజలందరూ కలిసి కూడా ఇది చాలా గొప్ప పండుగ జరుపుకోవాలని చెప్పని.
ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు కోటగిరి పాపయ్య, సంగెం రాజు తదితరులు పాల్గొన్నారు.